సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఎక్కువైపోయినాయి కదా మ్యామ్, మనం మోస్ట్ కామన్గా చూస్తున్నాం, మనకే చాలా మంది పేషెంట్స్ వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గర ట్రీట్మెంట్స్ ఉంటాయా మ్యామ్?
డెఫినెట్లీ అండి. అన్ని టైప్ ఆఫ్ గైనకలాజికల్ ప్రొసీజర్స్ కూడా మన దగ్గర ట్రీట్మెంట్ చేస్తుంటాము. అండ్ ఎస్పెషలీ ఎస్టీడీస్ మీరు అన్నట్టు it is one important part అండి. అది దానివల్ల కూడా ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది చూస్తుంటాం ఒక్కొక్కసారి సింపుల్ యాంటీబయాటిక్, because infections అనేవి బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్లో కూడా it is proven. దానివల్ల కూడా ఇప్పుడు మగవాళ్ళలో ఎగ్ కౌంట్ తగ్గడము, మొటిలిటీ తగ్గడం చూస్తుంటాము యాక్టివ్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు. అలాగే ఆడవాళ్ళలో కూడా ఇన్ఫెక్షన్ వల్ల లోపల ట్యూబ్స్ డ్యామేజ్ అయిపోవడము, లైనింగ్ లోపలికి వాటర్ రావడము, ఇలాంటివన్నీ చూస్తుంటాం. సో అట్లాంటివన్నీ ఫస్ట్ ట్రీట్ చేసుకొని అవసరమైతే ఇప్పుడు ఈ వాటర్ ఎందుకు వస్తుంది, ఆ ట్యూబ్స్ ఎందుకు డ్యామేజ్ అయినా మనం ట్యూబ్ టెస్ట్లో చూసుకొని సపోజ్ హైడ్రోసాల్పింక్స్ అంటే వాటర్ ట్యూబ్ లోపల వాటర్ చేరుకుపోయింది, అట్లా మీరు ఇష్యూస్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి లాప్రోస్కోపీ చేసుకొని కూడా అసలు అదేంటి, ఈవెన్ టెస్ట్ కూడా పంపిస్తూ ఉంటాము, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, దానికి యాంటీబయాటిక్ కోర్సెస్ ఉంటాయి ఇద్దరికి, మగవాళ్ళకు ఆడవాళ్ళకి ఇద్దరికి కూడా కలిపి కోర్స్ కంప్లీట్ కోర్స్ చేసిన తర్వాతనే, అది కంట్రోల్ అయిన తర్వాతనే ఈవెన్ మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడం అన్నా లేదంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడం అడ్వైస్ చేస్తాం.
సో వాళ్ళు బయటికి రావడానికి ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి ఏమంటారు, ఎలా రిసీవ్ చేసుకుంటారని భయపడతారు. సో వాళ్ళందరూ కూడా మన 49కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.
ఎస్ అండి, డెఫినెట్లీ.
ఇంకా మ్యామ్, ఇప్పుడు చాలామంది ఉమెన్ ఫీల్ అవుతూ ఉంటారు, ఇలా నాకు బేబీస్ రావట్లేదు, బేబీస్ రావట్లేదు, సో ఇలా వెళ్ళాలి, మనం ఒక హాస్పిటల్కి వెళ్తే సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు తన్ని పంపించడానికి, అంటే నువ్వు న్యాచురల్గా కనలేవా అనుకుంటారు కదా మ్యామ్. సో అలా ట్రీట్ చేసే వాళ్ళకి మీరు ఏమని చెప్తారు?
సో డెఫినెట్గా అది ఇందాక చెప్పినట్టు ఇన్ఫర్టిలిటీ అనేది జస్ట్ విమెన్ ప్రాబ్లం అయితే కాదండి. It is both male and female problem ఉండొచ్చు. And one important thing is ఇదేదో తనేదో తన మిస్టేక్ కాదు అది. ఫస్ట్ థింగ్ ఇన్ఫర్టిలిటీ అనేది it's not a mistake of anybody. ఇప్పుడు ఈవెన్ స్పర్మ్ కౌంట్ 0 ఉన్నా కూడా వాళ్ళు they won't accept it. వాళ్ళు చెప్తుంటారు నేను అంతా హెల్దీ లైఫ్ స్టైల్ అండి, నాకేమైనా అవుతుందా, ఏమైనా ప్రాబ్లం ఉంటుంది. It is not like that, it's completely different అండి. దానివల్ల వాళ్ళకి health ఇష్యూస్ రావడం అనేది ఏమి ఉండదు ఇన్ఫర్టైల్ ఉండడం వల్ల. సో ఒకటి ఇప్పుడు ఇంతమంది ముందుకు వచ్చి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు. ఇన్ఫర్టిలిటీ అంటే ఐవీఎఫ్ అనగానే ఏదో అబ్నార్మల్ అని అదేదో ఇది కంప్లీట్గా రాంగ్ అండి. వాళ్ళకి లోపట ఏదో ఒక రీజన్ వల్ల రావట్లేదు, మనం we are just helping it అంతేగాని మనం ఏదో అబ్నార్మల్ ప్రాసెస్ చేయడం అనేది కాదు. లోపట అయ్యేదే లోపల సరిగ్గా అవ్వట్లేదు కాబట్టి నేను బయట చేసి హెల్ప్ చేసి లోపల పెడుతున్నాం అంతే తప్ప అదేదో చెప్పుకోలేని విషయము అట్లాంటిది అయితే కాదండి. అంటే వాళ్ళు చెప్పుకోవడం ఇష్టం లేకపోతే ఓకే, కానీ బట్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి ముందుకు రాకపోవడం అనేది ఒక పెద్ద మిస్టేక్ అనిపిస్తుంది చాలామంది. అందరు ఏమనుకుంటారు, because అందరు అనేది అనేవాళ్ళు ఏదైనా అంటారు. సో అలా కాకుండా వాళ్ళకేం అవసరము, వాళ్ళకి ఏం కావాలి అనేది మాత్రమే చూసుకొని ట్రీట్మెంట్స్కి ముందుకు రావాలని అనుకుంటున్నాను.
సో ఇప్పుడు health రిలేటెడ్ డిసీజెస్ ఉన్న వాళ్ళు మ్యామ్, మనకు ఐవీఎఫ్ are IUI ద్వారా మనకి బేబీస్ వస్తే, సో వీళ్ళకున్న health డిసీజెస్ కనుక వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉందా? లైక్ ఎస్టీడీస్ కానీ ఏదన్నా కానీ డయాబెటీస్ కానీ బేబీస్కి వచ్చే ఛాన్స్ ఎంతవరకు ఉంది మ్యామ్?
సో కొన్ని డిజీజెస్ అసలు అంటే అది జెనెటిక్గా ఏం రన్ అవ్వండి, కొన్ని డిజీజెస్ మాత్రం జెనెటిక్గా రన్ అవుతాయి. అంటే ఇప్పుడు కొన్ని ఎస్పెషలీ ఒక పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక కిడ్నీలో ఒక జీన్ డిఫెక్ట్ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది, అది వాళ్ళ ఫ్యామిలీలో అంతా ఉంది. దానిలో ఏంటంటే ఇప్పుడు ఐవీఎఫ్కి వెళ్తే ఒక అడ్వాంటేజ్, జెనెటిక్ టెస్టింగ్ చేసుకొని ఆ జీన్ బేబీకి రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు మనం బేసిక్లీ. సో ఐవీఎఫ్ చేస్తే ఆ జీన్ పెరిగిపోతుందని చెప్పను, న్యాచురల్గా కలిసినప్పుడు వచ్చే ఛాన్స్ ఉంటుంది, మనం న్యాచురల్గా టెస్ట్ చేయలేము ముందు. ఐవీఎఫ్లో ఏంటంటే మనం న్యాచురల్గా ఏంటంటే బేబీ పుట్టిన అంటే బేబీ కన్సీవ్ అయిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసుకొని ఓకే జీన్ ఉంది, ఆ జీన్ డిఫెక్ట్ ఉంది అంటే అబార్షన్ చేయించుకుంటారు. అలా కాకుండా ముందే మనం ఐవీఎఫ్లో ఏంటంటే ఒక అడ్వాంటేజ్ పీజీటీ అని ఉంటాయి. పీజీటీ అనే ఆప్షన్ ఉంటుందండి, ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అంటారు. అంటే ఎంబ్రియో నుంచి ఒక 2 సెల్స్ తీసి టెస్ట్కి పంపిస్తాం. దానిలో డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్ ఉంటాయండి. పీజీటీఏ అంటే ఎన్యూప్లాయిడీ అంటే బేబీ క్రోమోజోమ్ 46 క్రోమోజోమ్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా. సెకండ్ థింగ్ బేబీకి ఏమన్నా ఇప్పుడు పీజీటీఎం అని ఉంటుంది, ఏదైనా జీన్ డిఫెక్ట్ ఉంది వాళ్ళ పేరెంట్స్లో, బేబీకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా అనేది టెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా రీఅరేంజ్మెంట్ ప్రాబ్లమ్స్ అంటే క్రోమోజోమ్స్ ఏమైనా అటు ఇటు కలిసాయా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనము ఐవీఎఫ్కి వెళ్ళినప్పుడు ముందే చెక్ చేసుకొని, ఇప్పుడు సపోజ్ అబ్నార్మల్ వచ్చింది జీన్ అంటే దాన్ని ట్రాన్స్ఫరే ప్రివెంట్ చేసుకుంటే వాళ్ళకి అన్నెసెసరీ ట్రామా ఉండదండి. కన్సీవ్ అయిన తర్వాత మళ్ళీ అబార్షన్ చేయడం అలా కాకుండా కంప్లీట్గా అసలు ట్రాన్స్ఫర్ చేయకుండా హెల్దీ బేబీని మాత్రం ట్రాన్స్ఫర్ చేస్తే ఆ జీన్ ప్రాబ్లం కూడా రాలేదని కాన్ఫిడెంట్గా వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. అలా అంటే న్యాచురల్గా చెప్పలేరు వాళ్ళు, న్యాచురల్గా వచ్చిన ప్రెగ్నెన్సీలో వాళ్ళకి బేబీకి రావచ్చు రాకపోవచ్చు, అది ఓన్లీ బేబీ కన్సీవ్ అయిన తర్వాతనే టెస్ట్ చేసుకోవచ్చు. అదే ఐవీఎఫ్లో ఏంటంటే వాళ్ళకి ముందే టెస్ట్ చేసుకోవచ్చు. సో ఐవీఎఫ్ వల్లనే జీన్ డిఫెక్ట్స్ వస్తాయని ఉండదు, వాళ్ళకి ఇద్దరికీ ఉండే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్న వాళ్ళకి ముందే ఈ జెనెటిక్ డిజార్డర్స్ టెస్టింగ్ ద్వారా వాళ్ళకి ప్రివెంట్ చేయవచ్చు యాక్చువల్లీ నెక్స్ట్ జనరేషన్కి రాకుండా.